హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి ఇండిపెండెంట్ న్యూ ప్రాపర్టీ కబోర్డ్స్ తోటి లో బడ్జెట్ లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చింది అనమాట, తక్కువ రేటుకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకి స్టెప్స్ అండి, steel railing pipe, granite flooring ఇచ్చారు. లిఫ్ట్ కి కజారియా టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా మనకి balcony, sit out area, granite flooring వచ్చింది, స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది చుట్టూ కూడా. ఎలివేషన్ కి సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సిట్ అవుట్ ఏరియా చాలా పెద్దగా వచ్చింది, ఇండిపెండెంట్ గా ఉంటుందండి ఇది. Floor wise independent triple bedroom flat అండి ఇది. ఇది ఎంట్రన్స్ హాలు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో వచ్చింది, టేక్ విండో. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది, మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ కి సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు, చాలా పెద్దగా వచ్చింది. సో ఈ పక్కన మనకి డైనింగ్ కమ్ కిచెన్ అనమాట. ఈ పక్కన ఇది గెస్ట్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ అంతా యాజ్ గా మార్బుల్ ఫ్లోరింగ్, వెంటిలేషన్ కోసం విండో, పైన పిఓపి సీలింగ్, మంచి design, colourful lighting, wood cupboards అన్ని కూడా చేసి ఉన్నాయండి. సో మీకు అంతా కూడా హౌస్ చాలా బాగుంటుంది స్పేషియస్ గా. నెక్స్ట్ ఇక్కడ పార్టేషన్ చేశారు వుడ్ వర్క్ తోటి హాల్ కి, డైనింగ్ కి. సో ఇది మనకి ఓపెన్ కిచెన్ అనమాట, కిచెన్ ప్లస్ డైనింగ్ అనమాట, రెండు కూడా అటాచ్డ్ గా ఉంటాయి మీకు. ఇక్కడ ఈ పక్కన వాష్ ఏరియా కూడా వచ్చింది కిచెన్ పక్కన. సీలింగ్ కూడా ఇచ్చారండి ఇక్కడ మనకి మంచి డిజైన్ తోటి. ఇక్కడ డైనింగ్ స్పేస్ ఇది. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయండి. గ్యాస్ కట్ గ్రానైట్ ఇచ్చారు, స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. మనకి గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. మనకి వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చిందండి. ఈ పక్కన అంతా కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. మిక్సీలు, గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. ఈ పక్కన ఇది వాష్ ఏరియా అండి. సో ఈ వాష్ ఏరియా అనేది పని మనిషి బయట నుంచి వచ్చి పని చేసుకుని బయట నుంచి బయటకు వెళ్ళిపోయేలాగా ఇక్కడ ఇచ్చారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వాష్ ఏరియాలోని మీకు వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చిందండి. నెక్స్ట్ మనం రెండు బెడ్రూమ్స్ చూద్దామండి, మాస్టర్ చిల్డ్రన్ అవి. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది, యూపీవీసీ డోర్ ఇచ్చారు, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి, మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. మనకి లైట్లు కూడా ఇచ్చారండి, సీలింగ్ లైట్లు కూడా. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. సో మీకు విండోస్ అన్ని కూడా ఐరన్ గ్రిల్ ఇచ్చారు సేఫ్టీ కోసం. యూపీవీసీ డోర్ ఇచ్చారు బాత్రూమ్ కి. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ మీరు చూడవచ్చు, వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. మంచి మంచి సీలింగ్ డిజైన్స్ కానీ వుడ్ కబోర్డ్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగా ఇచ్చారండి. సో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చింది. మొత్తం పదిహేడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది, పద్నాలుగు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. యాభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. Floor wise independent triple bedroom flat కేవలం అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి.
ఈ బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా వచ్చింది. బ్యాక్ సైడ్ అంతా కూడా మీరు ఏరియా చూడవచ్చండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ రోడ్స్ అన్ని కూడా forty feet roads, current line సదుపాయం ఉంది, డ్రైనేజ్ సదుపాయం ఉంది, మీకు మున్సిపల్ వాటర్ సదుపాయం కూడా ఉందండి. మీరు సింగనగర్ నుంచి కానీ లేదా రామవరప్పాడు నుంచి ముస్తాబాద్ వెళ్లే రూట్ లో వస్తున్న మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ముస్తాబాద్ రూట్ లో వస్తుంది. రామవరప్పాడుకి సింగనగర్కి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. Floor wise independent triple bedroom flat. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ అయితే వస్తుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీ అయితే ఇక్కడ అంతా లుకింగ్ పరంగా చాలా బాగుంది. లైవ్ లో చూస్తే మీకు ఈ ప్రాపర్టీ డెఫినెట్ గా నచ్చుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్ గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాం. దానికి గాను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటామండి. సో దీనికి ఏంటంటే డైరెక్ట్ గా ఈ వీడియోలో మా నెంబర్ బదులుగా మీ నెంబర్ ఇస్తాం. మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా తెలియజేస్తాం. ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళు డైరెక్ట్ గా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే నేరుగా సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి కానీ మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ ని వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. యూట్యూబ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు యూట్యూబ్ లో వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్ లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్ గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, venture lands, open lands, ఈ విధంగా vijayawada సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తాము. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తున్నాము. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్ తీసుకుంటాము, లేదా మీ ల్యాండ్కి కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మేము కన్స్ట్రక్షన్ చేయించిస్తాము. మీ ప్రాపర్టీకి లోన్ కావాలంటే లోన్ చేయిస్తాము, ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ చేస్తాము. లేదు మీకు కబోర్డ్స్ వర్క్ కావాలంటే కబోర్డ్స్ వర్కర్స్ ఉన్నారు, సీలింగ్ వర్క్ కావాలంటే సీలింగ్ వర్కర్స్ ఉన్నారు. లేదంటే మీ దగ్గర మెటీరియల్ ఉంటే లేబర్ మేము పంపిస్తాము, లేబర్ కాంట్రాక్ట్కి ఆ విధంగా లేబర్ను కూడా అరేంజ్ చేస్తాము.